ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం thiruvannamalai వెళ్ళే భక్తులకు బస చేయడానికి కొత్త వారికి రూమ్స్ దొరకడం కొద్దిగా ఎక్కడ ఉన్నాయి ఏమి అనేది వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు అరుణాచలం రాజగోపురం ఎదురుగా ఉన్న సందులో ఉంటుంది ఈ మఠం. ఈ మఠం వచ్చేసి అరుల్మిగు అప్పర్ స్వామిగల్ మఠం. ఈ మఠంలోకి వెళ్ళిన వారికి రూమ్స్ ఉంటాయి, ఏసీ రూమ్స్ ఉంటాయి. అలాగే రా లాకర్స్ కూడా ఇస్తారు. లాకర్స్ ఫ్రీగా ఉంటాయి. పడుకోవడానికి, స్నానం చేయడానికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడంతా పండుకుంటున్నారు కదా, ఇలాగ చాప వేసుకొని.